ఇప్పుడు జరుగుతున్నటువంటి యుద్ధం, ఇప్పుడు జరుగుతున్నటువంటి పోరాటం రెండు సిద్ధాంతాల మధ్య, రెండు వర్గాల మధ్య. ఒకరేమో ఈ దేశ సంపద దోచుకొని తన దోస్తులకు దోచిపెడుతున్నటువంటి గాంధీని చంపినటువంటి, ఈ దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి గాంధీని చంపినటువంటి గాడ్సే సిద్ధాంతం అనుసరిస్తున్నటువంటి బీజేపీకి నాయకత్వం వహిస్తున్నటువంటి మోడీ గారికి, ఒకరేమో ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి గాంధీ సిద్ధాంతాన్ని, ప్రేమను, అహింసను అనుసరిస్తూ పేదల కోసం మరి అసమాన పోరాట యోధుడిగా తయారై ఈరోజు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ప్రజల కష్టాలన్నీ తెలుసుకొని నఫరత్ కే దుకాన్ మే మహబత్ కే, నఫరత్ కే బాజార్ మే మరి మహబత్ కే దుకాన్ కోల్ గయే అనేటువంటి మన రాహుల్ గాంధీ నాయకత్వం వహిస్తున్నటువంటి గాంధీ సిద్ధాంతానికి మధ్య జరుగుతున్నటువంటి పోరాటం.